Hello everyone, welcome back to our channel. కొత్తగా ఏదైనా రెసిపీ ట్రై చేయాలనుకుంటే ఒకసారి దీన్ని ట్రై చేయండి. ఈజీ Breakfast, ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్లోకి కూడా పెట్టొచ్చు. మనం ఎప్పుడు చేసి పెట్టే ఫుడ్ కాకుండా వెరైటీగా కొత్తగా చేస్తే ఇష్టంగా తింటారు. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో ఎండ్ వరకు చూసి నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ముందుగా గోధుమ పిండిని తీసుకోవాలి. ఇందులోకి కొద్దిగా సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒకసారి వీటన్నింటినీ కలుపుకొని తర్వాత వాటర్ వేసుకుంటూ కలుపుతూ చపాతీ పిండిలా రెడీ చేసుకోవాలి. దీనిపై నుండి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని మూత పెట్టుకొని 15 మినిట్స్ వరకు పక్కన పెట్టాలి. స్టవ్ పై కడాయి పెట్టి అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, 2 చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, 2 మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోని పచ్చివాసన పోయి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు, 1 టీ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, 1 స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, ఇవి మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని వేసుకొని ఇందులోని పచ్చివాసన పోయే వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. లేదంటే మసాలాలు మాడిపోతాయి. ఇలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి చల్లారనివ్వాలి. పక్కన పెట్టిన చపాతీ పిండిలోంచి కొద్దిగా పిండిని తీసుకొని చపాతీలా రోల్ చేసుకోవాలి. చపాతీ అంత పెద్దగా కాకుండా కొంచెం చిన్నగా చేసుకోవాలి. ఈ చపాతీ పైన టమాటో కెచప్ని స్ప్రెడ్ చేసుకోవాలి. మనం రెడీ చేసుకున్న స్టఫ్ని వన్ సైడ్ పెట్టుకొని ఇలానే వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేసి కొద్దిగా ప్రెస్ చేసుకోవాలి. తర్వాత ఫోర్క్తో సైడ్స్కి ఇలా డిజైన్ వచ్చేలాగా చేయాలి. మీకు నచ్చినట్టు చేసుకోవచ్చు. పిండి మొత్తాన్ని ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై ప్యాన్ పెట్టి వేడైన తర్వాత మనం రెడీ చేసుకున్న వాటిని కూడా పెట్టి ఆయిల్ కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకుంటూ రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. ఇవి లోపల వరకు ఫ్రై అయ్యేలా స్టవ్ని సిమ్లో పెట్టుకొని మంచిగా కాల్చుకోవాలి. అప్పుడే పిండి టేస్ట్ అనేది తెలియకుండా ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని అలా అయినా తినొచ్చు, లేదంటే సాస్తో కానీ గ్రీన్ చట్నీతో కానీ తింటే ఇంకా చాలా టేస్టీగా ఉంటాయి. ఇంట్లో వాళ్ళకి అప్పుడప్పుడు ఇలా కొత్తగా ఏదైనా చేసి పెడితే హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to our channel. Thank you for watching. Next రెసిపీతో మళ్ళీ కలుద్దాం.